హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ మండి చేస్తున్నానండి. అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ మండి చాలా చాలా బాగుంటుంది. రైస్ అయితే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఎంతో సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది తయారు చేయడానికి ముందుగా ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. తర్వాత 6-7 లవంగాలు వేసుకోవాలి, 6 ఇలాచీలు వేసుకోవాలి, కొంచెం కొన్ని మిరియాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. తర్వాత చిన్న జాజికాయ ముక్క వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. తర్వాత దాల్చిన చెక్క వేసుకోవాలి కొంచెం. ఇవన్నీ వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైతే మనం ఏదైనా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తేనే ఆ ఫ్లేవర్స్ అన్నీ బయటకు వచ్చి చాలా చాలా బాగుంటుంది. అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకొని ఇప్పుడు మనకి మసాలా దానికి పట్టించడానికి ప్రిపేర్ చేసుకోవాలి. 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కొంచెమే వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఆలివ్ ఆయిల్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇందులో సాఫ్రాన్ అండి, కుంకుమ పువ్వు కొంచెం వాటర్లో వేసుకొని ఇలా వేసుకోవాలి. కొంచెం వేసుకొని కొంచెం లాస్ట్ యూజ్ అవుతుంది, అది కొంచెం పక్కకు పెట్టేసుకోవాలి. ఇందులో ఈ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. తర్వాత పీసెస్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మండి పీసెస్కి ఇలాగే ఉంటాయి కాబట్టి మనం ఇంత పెద్ద పీసెస్ తీసుకొని ఇలా ఘాటు పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా మొత్తం వాటికి లోపల దాకా వెళ్ళే వరకు మసాలా మొత్తం అప్లై చేసుకోవాలి. చూసారా, ఇలా అంతా అప్లై చేసుకోవాలి. నేను అందులో నిమ్మరసం వేయడం మర్చిపోయాను. నిమ్మరసం కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. నిమ్మరసం కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోవాలి. చూసారా, ఇలా నిమ్మరసం కూడా కలుపుకున్న తర్వాత అన్ని పీసెస్కి ఇలా పట్టించాలి. ఇది ఖచ్చితంగా 2 అవర్స్ రెస్ట్ ఇవ్వాలి. కనీసం కనీసం 1 అవర్ అయినా రెస్ట్ ఇస్తే చాలా చాలా బాగుంటుందండి. పీసెస్కి మొత్తం మసాలా పట్టించినాక తర్వాత బియ్యం కడిగి పెట్టేసుకోవాలి. మనకి బియ్యం ఎంత ఉంటాయి, చికెన్ ఎంత ఉంటుందో బియ్యం కూడా అంతే వేసుకుంటేనే బాగుంటుంది.
3 గ్లాసెస్ బియ్యం వేసుకుని కడిగి పెట్టి నానబెట్టుకున్నాను బాస్మతి రైస్. తర్వాత ఇలా షాలో ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇవి ఒక్కొక్కటిగా ముక్కలు అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మసాలా పట్టించిన ఈ పీసెస్ని స్టీమ్ లాగా ఉడకబెట్టి కింద వాటర్ వేసి స్టీమ్ లాగా ఉడకబెట్టిన తర్వాత అవి కూడా అది స్టీమ్ అయిన తర్వాత షాలో ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ అది డబల్ డబల్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి నేను డైరెక్ట్ ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. అది స్టీమ్లో ఫ్రై చేసిన ఉడకబెట్టినాక అప్పుడు ఫ్రై చేసుకోవాలి. అది మళ్ళీ డబల్ డబల్ అవుతుందని నేను డైరెక్ట్గా ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. మనకి లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే లోపల దాకా ముక్క ఉడుకుతుందండి. చూసారా, ఇలా మొత్తం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేస్ట్ అవుతుందా అని అనుకోవద్దు, ఇది ఆయిల్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది మనకి అన్నంలోకి రైస్ ఉడకబెట్టడానికి, ఆనియన్స్ ఫ్రై చేయడానికి ఇదే ఆయిల్లో అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాక ఆయిల్ కొంచెం తీసి పక్కకు పెట్టుకోవాలి. మిగిలిన ఆయిల్లో కొంచెం ఆయిల్లో ఇవి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది, చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను బాదం పప్పు, జీడిపప్పు వేసాను. మీకు కావాలంటే కిస్మిస్ అయినా వేసుకోవచ్చు. ఇవి మంచి కలర్ వచ్చినాక తీసి బయట పెట్టుకున్నాక బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలి. ఆయిల్లో అదే ఆయిల్లో ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత బయటికి తీసేసుకొని అదే ఆయిల్లో మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది ఎక్కువ స్పైసెస్ ఉండదండి మనం హైదరాబాదీ బిర్యానీ లాగా. అందులో కొంచెం 2 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. కొంచెం సాజీర వేసుకోవాలి. చూసారా, ఎంతో కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసి పీసెస్కి పట్టించాం కాబట్టి రైస్లో ఎక్కువ మసాలాలు వేయకుండా కొంచెం కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటా ముక్కలు కూడా అందులో వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఈ కలర్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం స్పైసెస్ వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం ఇవి వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకి సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా కొంచెం అంత మిగిలింది పీసెస్ పట్టించినాక అది కూడా వేస్ట్ చేయకుండా ఇందులో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది.
మనం స్టీమ్ చేసుకుంటే ఆ వాటర్ తోటే మనం రైస్ ఉడకబెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. నేను ఇందులో ఫ్రై చేశాను కాబట్టి ఇందులోనే చేస్తున్నాను. మనకి ఎన్ని వాటర్, ఒక గ్లాస్ బియ్యానికి నానబెట్టుకుంటాం కాబట్టి 1.5 వాటర్ అయితే సరిపోతుంది. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇది చూసారా, ఇలా బాయిల్ అయినప్పుడే మనం రైస్ వేయాలి. ఇప్పుడే ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి, చూసుకొని తక్కువ ఉంటే వేసేసుకోవడమే. చూసారా, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మాత్రమే రైస్ వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అన్నం మెత్తగా అవుతుంది. ఇలా వాటర్ బాయిల్ అయినప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ అందులో వేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మెత్తగా అవుతుంది అన్నం అంతా. ఇది చూసి ఆయిల్ ఎక్కువ వేసారని అనుకోకండి, అందులోనే మనం కుక్ చేస్తాం కాబట్టి అన్నీ అలా ఆయిల్ అంతా సైడ్కి ఉండిపోయి అలా వచ్చింది. చూసారా, ఆయిల్ ఏమైనా కనిపిస్తుందా? ఇలా దగ్గరికి అయిన తర్వాత కొంచెం వాటర్ వాటర్ ఉన్నప్పుడే ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. మొత్తం అన్నం అంతా దగ్గర పడ్డాక కలపొద్దు, ఇలా కొంచెం వాటరీగా ఉన్నప్పుడే కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా మొత్తం బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. కొంచెం కుప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల చాలా క్రంచీగా చాలా చాలా బాగుంటుంది. తర్వాత మనం మిగిలి పెట్టుకున్న కుంకుమ పువ్వు ఉంది కదా, ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ కూడా అందులో వేసుకోవాలి. ఒక్కొక్క పీస్ ఇలా అన్నీ అడ్జస్ట్ అయ్యే వరకు చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో, ఇప్పుడు వాటర్ ఏమి లేవు కాబట్టి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకోగానే వెంబడే కలుపుకోవద్దు. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో అద్భుతమైన chicken mandi biryani రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే, బయటికి వెళ్ళి తినేకంటే ఇంట్లోనే హెల్తీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో రైస్ అయితే చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. చూసారా ముక్క లోపల దాకా ఉడికి చాలా బాగుంది కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.